హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొ పునుగులు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో మైదా పిండి తీసుకొని దాంట్లో కొంచెం మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఆ సాల్ట్ పిండిలో మొత్తం కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ మొత్తం పిండిలో కలిసిన తర్వాత దాంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకోండి. కొంచెం పెరుగు పుల్లగా ఉంటే పునుగులు టేస్ట్ టేస్ట్ మంచిగా ఉంటాయి. పుల్లటి పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగు తీసుకొని మంచిగా కలుపుకోండి. ఆ పెరుగు మొత్తం పిండిలో ఫస్ట్ కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఆ పెరుగు మొత్తం కలుస్తుంది కదా, దాంట్లో నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోండి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. మనం బోండాలకి ఎలా కలుపుకుంటామో పునుగులకు కూడా అలానే కలుపుకోండి. మంచిగా బాగా గట్టిగా కలుపుకోకండి, బాగా లూజు కూడా కలుపుకోకండి. కొంచెం జారుడుగా ఉండేటట్టు కలుపుకోండి. తర్వాత పిండి కొంచెం గట్టిగా అవుతుంది. మళ్ళీ కొద్దిసేపు రెస్ట్ ఇస్తాం కదా, ఒక పది నిమిషాలు. పది నిమిషాలు తర్ పక్కన పెట్టిన తర్వాత దాంట్లో కొన్ని ఆనియన్స్, ఉల్లిగడ్డలని ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిగడ్డలు. ఆ ఉల్లిగడ్డలు యాడ్ చేసుకోండి. ఉల్లిగడ్డలు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సోడా సోడా పొడి ఉంటుంది కదా, వంట సోడా, దాన్ని అందులో యాడ్ చేసుకోండి. సోడా ఇప్పుడే యాడ్ చేయండి, ముందు యాడ్ చేస్తే నూనె పీల్స్తే పునుగులు బాగా. తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. మీ ఇష్టం, ఏ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని చిట్టి చిట్టిగా పునుగుల్లాగా వేసుకోండి. కొంచెం పెద్దగా వేసుకున్నా పర్వాలేదు, మీకు ఎట్లా నచ్చితే అట్లా వేసుకోండి. ఆయిల్ ఇటు ఎక్కినాక వేసుకోండి. అలా వేసుకోండి, వేయడంతోనే అలా పైకి తేలుతాయి. అలాగే మీకు నచ్చిన షేప్లో అవన్నీ అలానే వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా వేయించుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకోండి. ఈ ఈ పునుగులను తిప్పుతూనే ఉండాలండి. అలాగే వదిలేస్తే ఒక సైడ్ కాలితే ఇంకొక సైడ్ కాలకుండా అలాగే ఉంటాయి. మంచిగా తిప్పుతూ కాల్చుకోవాలి. అవి అలా తిప్పుతూ ఉంటే అవి మంచిగా కాలుతాయి. కాలిపోయినాయి చూడండి. అలా మళ్ళీ ఎర్ర కాల్చుకోవాలి, క్రిస్పీగా కాల్చుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే అన్నీ రెడీ చేసుకుందాం. చూ చూడండి నేను చేసినాను. అలా అలా రెడీ చేసుకోండి పునుగులు. చూసిండ్రా ఎలా వచ్చినాయో. ఇప్పుడు నేను ఒకటి తీసి చూపెడతాను చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. చాలా బాగా వస్తాయండి. ఇలా ట్రై చేయండి. బాయ్.